Udayagiri MLA Kakarla Suresh గారి నాన్నగారు ఈ రోజు ఆనం వెంకటరెడ్డి గారి గురించి మాట్లాడడానికి మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. ఆనం వెంకటరెడ్డి గారి గురించి మీకు తెలిసిన ఫ్యూ వర్డ్స్, ఆయన నెల్లూరు జిల్లాకు చేసిన సేవల గురించి.
ఆనం వెంకటరెడ్డి, ఆనం వెంకటరామరెడ్డి, వెంకటరెడ్డి కదా, ఆయన చాలా మంచివాడు, చాలా పనులు చేసినాడు. అయితే గుర్తులేదు ఇప్పుడు. చాలా వ్యక్తి మంచోడు పాపం. వర్క్ చేయాలనేది బాగా ఆయనకు అభిమానం, బాగుండేవాడు అప్పట్లో. ఏంది అంతా అయిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబం ఇది లేకపోయా. ఇప్పుడు ఏముంది, ఆయన బాగా మంచి వ్యక్తి అండి. ఆయన బాగా గమనించాల్సినోడు, బాగా పొగుడుకోవాల్సినోడు. ఆయన చాలా మంచి వ్యక్తి. ఆ కుటుంబం మంచిదేలేండి, మంచి కుటుంబం ఏది, ఆ కుటుంబంలో నుంచి వచ్చినాడే కదా ఆయన. మంచోడు.
సో మంత్రిగా ఆయన చేసిన సేవల గురించి.
మంత్రిగా గురించి చాలా చేశాడు కానీ నాకు గుర్తులేదు.
అప్పటి రోజుల్లో
అప్పటి రోజులు నాకు చాలా కాలం అయిపోయింది కదా. నేను రిటైర్డ్ అయ్యి కూడా కొన్ని సంవత్సరాలు అయిపోయింది. నాకేం గుర్తుంటుంది.
ఉదయగిరి నియోజకవర్గానికి చాలా చేశారని చెప్తున్నారు, ఏమైనా మీకు గుర్తున్నాయా సార్?
ఎవరు గండిపాళెం ప్రాజెక్టు ఒకటి ఏర్పాటు చేశారు. గండిపాళెం చేసింది వాళ్ళే, ఆయనే చేసింది. అది కరెక్ట్, అది కరెక్ట్. గండిపాళెం అనేది మా స్వగ్రామం ఎర్రమరెడ్డిపల్లికి, మా ఎర్రమరెడ్డిపల్లిలో పుట్టాము మేము. అక్కడే ఉదయగిరి తాలూకా దగ్గరే మా ఊరు ఎర్రమరెడ్డిపల్లి. ఆ ఎర్రమరెడ్డిపల్లిలో పుట్టాను నేను. మా పిల్లలు కూడా, పిల్లలు తర్వాత ఇద్దరు పుట్టారు. ఇద్దరు అబ్బాయిలు నాకు. ఒక అబ్బాయి వెటర్నరీ డాక్టరు, ఆయన వర్క్ చేసుకుంటుంటాడు. నేను ఏదో వీడిఓ విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్గా వర్క్ చేసి ఇది అయిపోయింది.
అప్పటి రోజుల్లో రాజకీయాలు ఎలా ఉండేవి, ఇప్పుడు రాజకీయాలు ఎలా ఉన్నాయి?
అప్పటి రోజుల్లో రాజకీయాలు బాగా బాగా ఉండేవి, ఏది గొడవలు లేకుండా. ఇప్పుడు ఆనవాళ్ల కుటుంబం కానీ, మా నెల్లూరు జిల్లాలో కుటుంబాలు కానీ సబ్బు లేకుండా ప్రచారాలు చేసుకొని కొట్లాటలు లేకుండా చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఒక రవ్వ ఉండదు కానీ తగ్గిపోతుంది ఇక్కడ కూడా చాలా వరకు తగ్గిపోయింది.
రిలేషన్షిప్స్ కూడా బాగుండేవా సార్ మీ రోజుల్లో?
రిలేషన్షిప్ బాగుండేది, పుట్టాలనే ఉండదు, ఏం తగ్గలే. ఆ రిలేషన్షిప్ బాగానే ఉంటుంది.
కాకర్ల సురేష్ గారికి మీరు ఎలాంటి సలహాలు ఇస్తుంటారు సార్ రాజకీయ పరంగా?
రాజకీయ పరంగా అంటే ఎవరన్నా అడిగిన వాళ్ళకి ఏదన్నా నీ చేతనైన కాడికి హెల్ప్ చేసి పెట్టు, ఒక డబ్బులు గిబ్బులు ఏం తాకొద్దు. ఏది ఆయన అసలు తాకను కూడా తాకలే.
చేయకుండా హెల్ప్ చేసి పెట్టమని చెప్తాను.
ఇప్పటికే మంచి పేరు తెచ్చుకున్నారు సార్, ఉదయగిరి నియోజకవర్గంలో మంచిగా చేస్తున్నారనే పేరు తెచ్చుకున్నారు. సో ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
ఎవరు?
మీరు మీ అబ్బాయిని అందరూ పొగుడుతున్నారు కదా.
పోయేదే ఉంది. ఆయన హెల్ప్ చేస్తాడు, ఎవరికైనా హెల్ప్ చేస్తాడు. డబ్బులు గిబ్బులు ఆశపడే వారాలు ఏమి ఉండవు. ఆయన చేతనైన కాడికి హెల్ప్ చేసి పెడతాడు ఎవరికైనా. అది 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 చేస్తాడు, శ్రమపడైనా చేస్తాడు. శ్రమించి చేయాల్సిన పని ఏదన్నా ఉన్నా కూడా చేస్తాడు.
Thank you sir, thanks for supporting.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.